గణేశుడు మరియు మరియు కుబేరుడు కథ. ఒకానొక సమయంలో కుబేరుడు అనే ధనాధికారి ఉండేవాడు. ఆయన వద్ద అపారమైన బంగారం, వజ్రాలు, రత్నాలు ఉండేవి. ధనం మీద అతనికి ఎంతో గర్వం. తన సంపదను అందరికీ చూపించాలని, దేవతల ముందు తన వైభవం ప్రదర్శించాలని అతను భావించాడు. ఒకరోజు ఆయన కైలాసానికి వెళ్ళి మహాదేవుడు శివపార్వతులను నమస్కరించి ఇలా అన్నాడు. ప్రభు, మాత, దయచేసి నా గృహానికి విచ్చేసి నేను సమర్పించిన విందును స్వీకరించండి. నా అతిథి సత్కారాన్ని అంగీకరించండి అని అన్నాడు. శివుడు కుబేరుని గర్ గర్భభావాన్ని గుర్తించి ఆయన చిరునవ్వుతో ఇలా అన్నాడు. కుబేరా, మేము రావలేము. అయితే మా కుమారుడు గణేశుడు వస్తాడు. వాడే నీ అతిథిగా సరిపోతాడు అని చెప్పాడు. కుబేరుడు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. ఒక చిన్న బాలుడు వస్తున్నాడు, అతనికి విందు పెట్టడం నాకు తేలికే అని తాననుకుంటూ సంతోషించాడు. గణేశుడు విందుకు చేరాడు. అనుకున్న రోజే గణేశుడు కుబేరుడు గృహానికి వచ్చాడు. విందు మొదలైంది. గణేశుడు తినడం మొదలు పెట్టగానే అందరూ ఆశ్చర్యపోయారు. మొదట వడ్డించిన అన్నమంతా తిన్నాడు. వంద రకాల వంటలు వండించారు. ఒక్క ముక్క కూడా మి మిగలకుండా తిన్నాడు. మిఠాయిలు, పండ్లు, పానకాలు అన్నీ అయిపోయాయి. అయినా గణేశుడు ఆకలి తగ్గలేదు. అయితే గణేశుడు ఇంట్లో ఉన్న అన్ని రకాల ఆహారాన్ని తినేశాడు. అది కూడా అయిపోయిన తర్వాత బంగారు పాత్రలు, వెండి పాత్రలు, ఆభరణాలు అన్నీ తినడం మొదలు పెట్టాడు. చివరికి గణేశుడు కుబేరుని తినబోతున్నాడు. భయపడ్డ కుబేరుడు, భయంతో వణికిపోయిన కుబేరుడు తిరిగి శివుడి వద్దకు పరిగెత్తాడు. అతను కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఇలా ప్రార్థించాడు. ప్రభు, క్షమించండి. నా గర్వం వల్లే మీ కుమారుడి విందు పెట్టాలని ప్రయత్నించాను. కానీ ఆయన ఆకలి తీ తీరలేకపోతుంది. దయచేసి నన్ను రక్షించండి. దానికి శివుడు దయతో చిరు చిరునవ్వు చిందించి ఇలా అన్నాడు. కుబేర, సంపదతో, ఆభరణాలతో, వైభవంతో గణేశుడి ఆకలి తీరదు. నిజమైన భక్తితో సమర్పించిన ఆహారమే ఆయన ఆకలిని తీరుస్తుంది. గర్వాన్ని వదిలి వినయంతో సమర్పించు అని చెప్పి శివుడు ఒక చిన్న ముద్ద అన్నం ఇచ్చాడు. గణేశుడి ఆకలి తీరింది. కుబేరుడు ఆ ముద్ద అన్నం తీసుకొని భక్తిపూర్వకంగా గణేశుడికి సమర్పించాడు. అది తిన్న వెంటనే గణేశుడు ఆకలి పూర్తిగా తీరిపోయింది. గణేశుడు సంతోషంగా నవ్వి కుబేరుని ఆశీర్వదించాడు. ఈ కథ ఈ కథ మనకేం తెలుస్తుందంటే, సంపద, ఆస్తి, అహంకారం మనకి శాంతిని ఇవ్వవు. వినయం, భక్తి, దైవ స్మ దైవస్మరణ ఇవే మనకి నిజమైన ధనము. ఇలా ఈ పూర్తి కథ ఇప్పటి వరకు విన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా ఈ ఈ కథ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలానే ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.